సి పొలిటికల్ జేఏసీ చిన్ మహబూబ్నగర్ జిల్లా చిన్నచింతకుంట మండల అధ్యక్షులుగా పరదీపూర్ గ్రామానికి చెందినటువంటి తెలుగు శివకుమార్ ముదిరాజు గారిని, అదేవిధంగా మండల ప్రధాన కార్యదర్శిగా ఏదులపురం గ్రామానికి చెందినటువంటి మాలేగౌని నరసింహగౌడ్ గారిని ఈరోజు నియమించడమైనది. రాష్ట్ర కార్యదర్శి వివి గౌడ్ గారు, వనపర్తి జిల్లా అధ్యక్షుడు వనం తిరుపతయ్య గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ మహాదేవన్ గౌడ్ గారు, మరి వనపర్తి జిల్లా కార్యదర్శి జితేందర్ గారు, అదేవిధంగా రాఘవేందర్ గారు, శివ గారు, తాటిపాముల అధ్యక్షుడు, చాలామంది సమక్షంలో ఈరోజు వీరిని ఏకగ్రీవంగా కూడా ఈరోజు నియమించడం జరిగింది. మరి బీసీ రాజ్యాధికారానికై, బీసీ హక్కులకై నిరంతరం శ్రమిస్తూ ముందుకెళ్ళాలని చెప్పి వారికి సూచిస్తా ఉన్నాం. గతంలో కూడా శివకుమార్ కానీ నరసింహగౌడ్ గారు కానీ ఎన్నో ప్రజా సమస్యలపై కూడా పోరాటం చేసిన చరిత్ర వీళ్ళది. ప్రజా సమస్యల కోసం ఇంకోటి అందరి వ్యక్తులతోన ఈరోజు పార్టీలకు అతీతంగా మంచి సంబంధాలు కలిగినటువంటి వ్యక్తులు వీళ్ళు. వీళ్ళ నాయకత్వంలో సీసీకుంట మండలంలో మరింత బీసీల చైతన్యం రావాలని, అదేవిధంగా నెక్స్ట్ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా జడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, తర్వాత సర్పంచ్లు కానీ ఈ యొక్క వీరి నాయకత్వంలో వీళ్ళు సూచించిన వారికి ఇక్కడ టికెట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీలకు ప్రాధాన్యం ఇవ్వాలి. ఇవ్వని పక్షంలో శివకుమార్ కానీ నరసింహగౌడ్ గారిని వీరు సూచించిన వ్యక్తికి టికెట్లు ఇచ్చి ఇక్కడ బీసీ పొలిటికల్ తరఫున వాళ్ళని గెలిపించుకున్న బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.